జనగామ జిల్లా ప్రధాన ఆసుపత్రిలో కనీస సౌకర్యాలు లేక పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో సామాన్యులకు సౌకర్యాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని జిల్లా ప్రజలు వాపోతున్నారు. ఈ రోజు ఒక యువకుడు తమ కడుపులో నొప్పి రావడంతో స్థానిక జనగామ ప్రభుత్వ ఆసుపత్రికి రాగా ఆసుపత్రిలో ఉన్న వైద్యులు అబ్డామిన్ స్కానింగ్ తీయాలని తెలియపరచగా అతడు అబ్డామిన్ స్కానింగ్ సెంటర్కు వెళ్లగా అక్కడ 12 గంటల వరకే డాక్టర్ బాటులో ఉంటారని తెలియడంతో ఆ వ్యక్తి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. జిల్లా కేంద్రంలోని స్థానిక ప్రధాన ప్రభుత్వ ఆసుపత్రిలో కనీస సౌకర్యాలు లేక ఎందరో పేద ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే అధికారులు దీనిపై స్పందించి చర్యలు తీసుకుని పేద ప్రజలకు న్యాయం చేయాలని వీడియో ద్వారా తమ ఆవేదన వ్యక్తపరిచారు.
ఇక్కడ అంటే డొక్కలో ఇక్కడ వెన్నుపూస, దీని దగ్గర డొక్కలో వెన్నుపూస మధ్యలో నాకు పెయిన్ వస్తుందని నేను హాస్పిటల్కి, గవర్నమెంట్ జనగామ జిల్లా ప్రభుత్వ హాస్పిటల్కి రావడం జరిగింది. వచ్చినాక డాక్టర్లు నేను వచ్చే వరకు 11:30 అట్లా 12 వరకు టైం అయింది. నేను వచ్చాక డాక్టర్లు చూసి ఒక ఇంజక్షన్ ఇచ్చి, బాబు ఇది స్కానింగ్ తీయాలి, ఇంకోటి అబ్డామెటిక్ స్కానింగ్ తీయాలని చెప్పడం జరిగింది. సార్ మళ్ళీ తీయండి సార్ అని అంటూని, సార్ 12 గంటలకే ఇది క్లోజ్ అవుతుంది, 12 గంటలకే క్లోజ్ అయిపోయింది, అయితే బయట తీసుకోండి, లేదా మండే, రేపు ఆదివారం కదా, మండే రండి, ఇప్పుడైతే మీకు ఇంజక్షన్ ఇచ్చినా నార్మల్ అయిపోతుంది, మీకు ఇంకెక్కువ పెయిన్ ఉంటే మాత్రం మీరు బయట ఇప్పుడు బయటికి వెళ్ళి తీసుకోండి అని చెప్పడం జరుగుతుంది ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లు. లేదు అంటే ఎల్లుండి మండే, అంటే రేపు సండే కాబట్టి మండే రమ్మని చెప్తున్నారు. అంటే ఎప్పుడు చూడు ప్రభుత్వ హాస్పిటల్లో ప్రజలకు, అంటే సామాన్య ప్రజలకు ఇలాంటి సౌకర్యాలు సక్కలు అంటే ఎందుకు లేవు అంటే, ఇంతకుముందు కూడా వచ్చా మా తమ్మునికి బాగాలేదని వెంటిలేటర్ సౌకర్యాలు లేవు, అదేవిధంగా సిటీ స్కానింగ్ సౌకర్యాలు లేవు. ఆడ ఆటోమేటిక్ దగ్గర పోతే ఆ డాక్టర్ కూడా చక్కగా రాడు. ఎప్పటికీ మాకు ఉండాల్సిన సమస్య కాబట్టి ఇప్పటికైనా పట్టించుకొని ఈ ప్రభుత్వ అధికారులైనా ప్రజాప్రతినిధులైనా దీన్ని పట్టించుకొని వెంటనే దీన్ని సాల్వ్ చేయగలరని నా యొక్క మనవి. సార్, ఇంతకు మించి నేను ఏం చెప్పలేను సార్, మీరే అర్థం చేసుకొని మీరే సాల్వ్ చేయాలి, ప్రభుత్వ అధికారులైనా ప్రజాప్రతినిధులైనా.